Hi friends, welcome to DscBadi channel. Friends, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే అందరూ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు కదా, మరిన్ని చాలా అవకతవకలు అనేవి జరిగాయి. దాని గురించి ఈ వీడియోలో మీకు డిస్కస్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. మెగా డిఎస్సి పరీక్షలు ఆగస్టు రెండో వారంలో ఫలితాలు. మెగా డిఎస్సి పరీక్షలను జూన్ ఆరు నుంచి ముప్పై వరకు నిర్వహించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. మొదట జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు నిర్వహించేందుకు షెడ్యూల్ ఇచ్చిన అవే రోజుల్లో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పరీక్షలు ఉన్నందున దీన్ని జూన్ ముప్పైకి కుదించారు. మొదట ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు టీజీటీ అభ్యర్థులకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు అంటే సిబిటీలో ఎగ్జామ్ అనేది జరుగుతుంది, ప్రారంభమవుతాయి. కొంతమంది అభ్యర్థులు ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేయడంలో వారికి వెసులుబాటు కల్పించేందుకు పరీక్ష తేదీలో మార్పులు చేశారు. కొన్ని పరీక్షలు పరీక్షలు మధ్యలో చివరిలో వచ్చేలా షెడ్యూల్ ఇచ్చారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు జూన్ ఎనిమిదిన ప్రారంభమై పది వరకు కొనసాగుతాయి. మళ్ళీ పన్నెండు, పదమూడు, పదహారు, పదిహేడు, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో పరీక్షలు అనేవి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి జరుగుతాయి. ఎస్జిటి వాళ్ళకి పదమూడున మధ్యాహ్నం, పదిహేడున ఉదయం, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలో పరీక్షలు నిర్వహిస్తారు. పీజీటీలకు జూన్ ఎనిమిది నుంచి స్టార్ట్ అవుతాయి. ఎనిమిది, పద్నాలుగు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది తేదీలో వీళ్ళకైతే ఎగ్జామ్స్ జరుగుతాయి. నెక్స్ట్ టీజీటీలకు వచ్చి ఆరు, పదకొండు, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో వీళ్ళకి ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి. అయితే పరీక్షలు జరుగుతాయి. ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష, ఈ ఆంగ్ల భాష అనేది సపరేట్గా ఉంటుంది కదా, అది సపరేటు ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలో నిర్వహిస్తారు. ప్రతిరోజు రెండు విడతల్లో కలిపి సుమారు నలభై వేల మంది అభ్యర్థులు పరీక్ష రాసేలా ఏర్పాటు చేశారు. మొదటి భాష ఆంగ్లం చదివిన వారికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అవకాశం కల్పించలేదు. కొంతమంది టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ పోస్టులతో పాటు ఎస్ఏ పోస్టులకు దరఖాస్తు చేశారు. ఇలాంటి వారికి ఎస్ఏ హాల్ టికెట్ జారీ చేయలేదు. కొంతమంది అభ్యర్థులు మొదట దరఖాస్తు సమర్పించి ఆ తర్వాత ఎడిట్ చేసేందుకు ప్రయత్నించి అది పూర్తి కాకుండా వదిలేయడంతో మొదటి దరఖాస్తుని పరిగణనలోకి తీసుకున్నారు. దీని ప్రకారమే హాల్ టికెట్లు అనేవి జారీ చేశారు. చాలామంది మన నిన్న హాల్ టికెట్లో మనం ఒకటి పెడితే ఇంకొకటి వచ్చింది అన్నట్టుగా చాలామంది అనేది కామెంట్స్ అడుగుతున్నారు కదా, దానికి వాళ్ళైతే ఇక్కడ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు మనకి, ఒకసారి చూసుకోండి. మొదట భాష ఆంగ్లం చదివిన వారికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అవకాశం కల్పించలేదు. కొంతమంది టీజీటీ, పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులతో పాటు ఎస్ఏ పోస్టుకు దరఖాస్తు చేశారు. అలాంటి వారికి ఎస్ఏ హాల్ టికెట్లు జారీ చేయలేదు.
కొంతమంది విద్యార్థులు మొదట దరఖాస్తు సమర్పించి ఆ తర్వాత ఎడిట్ చేసేందుకు ప్రయత్నించి అది పూర్తి కాకుండా వదిలేయడంతో మొదటి దరఖాస్తుని పరిగణలోకి తీసుకున్నారు. దీని ప్రకారమే మనకి హాల్ టికెట్ అనేది జారీ చేయడం జరిగిందని అంటున్నారు. నెక్స్ట్ ఆగస్టు పరీక్షలు, ఆగస్టు ఫలితాలు అనేవి పరీక్షల అనంతరం ఫలితాలను ఫలితాలను ఆగస్టు రెండో వారంలో విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్ణయించారు. మొత్తం ఆరు రకాల పోస్టులలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అత్య అత్యధికంగా రెండు లక్షల టూ పాయింట్ టూ పాయింట్ పది లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఆ తర్వాత ఎస్జిటి పోస్టులకు ఒక లక్ష అరవై ఐదు వేల మంది దరఖాస్తు చేశారు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో క్రీడా కోటా కింద నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు భర్తీ చేయనున్నారు. వీరికి పోటీ పరీక్ష ఉండదు. వారు సాధించిన పతకాలే ప్రామాణికంగా శాప్ ఈ పోస్టులకు అభ్యర్థులకు ఎంపిక చేస్తుంది. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఒడిశాలో కలిపి నూట యాభై పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. అలాగే వాట్సాప్లో హాల్ టికెట్లు, మెగా డిఎస్సి హాల్ టికెట్లను వెబ్సైట్తో పాటు WhatsApp number nine double five two three double zero double zero nine ద్వారా పొందవచ్చని మంత్రి నారా లోకేష్ గారు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలిపారు. మెగా డిఎస్సి హామీని కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని వెల్లడించారు. దీని బదులుగా మనకు టైం ఇచ్చుంటే బాగుండేదని అనుకుంటున్నాను. నెక్స్ట్ పోస్టుల వారీగా దరఖాస్తులు ఎలా ఉన్నాయంటే చూడండి, ఇక్కడ సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటి వాళ్ళకైతే లక్ష అరవై ఐదు వేల నూట ఎనభై ఏడు పోస్టులకి దరఖాస్తు చేయడం జరిగింది. పీఈటీ వాళ్ళకి ఇరవై ఆరు వేల మూడు వందల ముప్పై ఐదు పోస్టులు అనేది దరఖాస్తులు వచ్చాయని అంటున్నారు. స్కూల్ అసిస్టెంట్ వచ్చి రెండు లక్షల పదివేల పది దరఖాస్తులు అనేది వచ్చాయి. నెక్స్ట్ టీజీటీ లక్ష ఇరవై ఏడు వేల తొమ్మిది వందల పదిహేను పోస్టులు అనేది దరఖాస్తు చేసుకున్నారు. పీజీ నెక్స్ట్ ప్రిన్సిపల్ వచ్చేవరకే సారీ పీజీటీ నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై మూడు మంది పోస్టులు అనేవి ఈ దరఖాస్తు అనేది చేసుకున్నారు. ప్రిన్సిపల్ పోస్టులకు వచ్చి నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు మంది పో దరఖాస్తు అనేది చేసుకున్నారని చెప్తున్నారు. నెక్స్ట్ మొత్తం మీద ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు మంది అనేది పోస్టు అనేది అప్లై చేసుకోవడం జరిగిందని ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. అందులోనే ఇందులోనే చాలామంది రెండు రెండు పోస్టులకి మూడు మూడు పోస్టులకి పెట్టడం జరిగింది. నెక్స్ట్ మరి డిఎస్సి పరీక్ష కేంద్రాలపై కొందరు అభ్యర్థులలో ఆందోళన. కొంతమందికి నాలుగు ఐదు ఐచ్ఛికాల ప్రకారం కేంద్రాల కేటాయింపు. ఒక పరీక్ష హైదరాబాదులో, మరొకటి ఏపీలో రాయాల్సింది పరిస్థితి. ఇది మరీ దారుణమైన పరిస్థితి. ఒక ఎగ్జామ్ హైదరాబాద్లో రాస్తే ఇంకో మరో ఎగ్జామ్ ఏపీలో రాయాల్సి వచ్చిన పరిస్థితి.
నెక్స్ట్ మెగా డిఎస్సి పరీక్షల కేంద్రాల కేటాయింపుపై ఆందోళన వ్యక్తమవుతుంది. పలువురు అభ్యర్థులు మూడు నాలుగు పోస్టులకు దరఖాస్తు చేశారు. వీరి ఒక్కో పరీక్ష పరీక్షకు ఒక్కో చోట కేంద్రం కేటాయించారు. శనివారం ఉదయం నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటున్న కొందరు అభ్యర్థులు పరీక్ష కేంద్రాలు చూసి ఆందోళన చెందుతున్నారు. పరీక్ష కేంద్రాల ఎంపికకు అభ్యర్థుల నుండి ఐచ్ఛికాలు తీసుకున్నారు. ఎనిమిది వరకు ఐచ్ఛికాలు ఇచ్చారు. కొన్ని పరీక్షలకు ఒక ఐచ్ఛికం, మరికొన్ని పరీక్షలకు మరో ఐచ్ఛికం ప్రకారం కేంద్రాలు కేటాయించారు. మెగా డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు మంది దరఖాస్తులు దరఖాస్తులు వచ్చాయి. వీటిలో ఎయిటీ సెవెన్ పర్సెంట్ మందికి అభ్యర్థులు ఇచ్చిన మొదటి ఐచ్ఛికలోనే పరీక్ష కేంద్రాలను కేటాయించినట్టు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ముప్పై ఆరు వేల యాభై రెండు మందికి రెండో ఐచ్ఛికం, ఇరవై నాలుగు వేల ఏడు వందల పద్నాలుగు మందికి మూడో ఐచ్ఛికం, ఏడు వేల ఆరు వందల అరవై మందికి నాలుగో ఐచ్ఛికం, రెండు వేల ఒక వంద అరవై ఎనిమిది మందికి ఐదో ఐచ్ఛికం పరీక్ష ఐచ్ఛికం పరీక్ష కేంద్రాలు కేటాయించినట్లు పేర్కొంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ ప్రిపేర్ ఎవరైతే ఫస్ట్ అప్లై చేసుకున్నారో వాళ్ళకి మ్యాక్సిమం కేటాయించామని ఇక్కడ మనకైతే చెప్తున్నారు. చూడండి, ఇన్ని పోస్టులకి అంటే ఇన్ని దరఖాస్తులకి ఇంత ఫస్ట్ ఇంతమందికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అలాగా మనకి ఈ ఎగ్జామ్ సెంటర్స్ అనేది కేటాయించారు. దరఖాస్తుల సంఖ్య ఆధారంగా ఈ ఐచ్ఛికాల్లో మార్పులు చేసుకోవడం వల్ల కొందరికి ఒక పరీక్ష ఒక చోట, మరో పరీక్ష మరో చోట వచ్చిందని, దీంతో పరీక్ష రాసేందుకు వెళ్ళి రావడం పెద్ద ప్రయాస అభ్యర్థులు పేర్కొన్నారు. గర్భిణీలకు ఇలాగే కేంద్రాలు రావడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మామూలుగా అయితే ఎలా అని వెళ్తారు, ప్రెగ్నెంట్ ఉమెన్స్ అంటే చాలా కష్టంగా ఫ్రెండ్స్, వాళ్ళకి ఎలాగైనా ఒక దగ్గర ఉంటే బాగుండేది. కొందరి పరిస్థితి ఇలా ఉంది. కృష్ణా జిల్లా తోట్లవాలేరుకు చెందిన చదలవాడ ధనలక్ష్మి టీజీటీ గణితం, స్కూల్ అసిస్టెంట్ భౌతిక శాస్త్రంతో పాటు గణితం రాస్తున్నారు. వీరి కుటుంబం హైదరాబాదులో ఉంటుంది. జూన్ ఆరున టీజీటీ గణితం పరీక్ష కేంద్రాన్ని విజయవాడలోనే విఆర్ సిద్ధార్థలో ఇవ్వగా, జూన్ తొమ్మిదిన స్కూల్ అసిస్టెంట్ భౌతిక శాస్త్రం పోస్టుకు హైదరాబాద్ ఎల్బీ నగర్లోని అయాన్ డిజిటల్ జోన్ కేంద్రం కేటాయించారు. జూన్ పన్నెండు స్కూల్ అసిస్టెంట్ గణితం పరీక్షకు విజయవాడ సమీపంలో కండ్రగిలో పరీక్ష కేంద్రాన్ని ఇచ్చారు. ఇరవై నాలుగున నిర్వహించే ఆంగ్ల భాష నైపుణ్య పరీక్షకు గోళ్లపూడిలో పరీక్ష కేంద్రాన్ని కేటాయించారు. అలాగే ఇంకొకరిది చూసుకున్నట్టయితే విజయనగరానికి చెందిన కొండ కుసుమ హైదరాబాదులో ఉంటున్నారు. ఆమెకు జూన్ పదమూడున స్కూల్ అసిస్టెంట్ ఆంగ్లం సబ్జెక్టు పరీక్ష కేంద్రాన్ని, పద పదహారున స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రాన్ని కేంద్రాన్ని హైదరాబాద్లోని ఓల్డ్ అల్వాల్లో కేటాయించారు. ఇరవై నాలుగున ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష కేంద్రాన్ని విజయనగరంలోని చింతలవలసలో ఇచ్చారు. ఇరవై ఆరున టీజీటీ ఆంగ్ల భాష సబ్జెక్టు పరీక్ష కేంద్రాన్ని హైదరాబాదులో ఇవ్వగా, ఇరవై ఏడున టీజీటీ సాంఘిక శాస్త్రానికి విజయనగరంలోనే చింతలవలసలో పరీక్ష కేంద్రాన్ని ఇచ్చారు. ఇరవై ఎనిమిదిన పీజీటీ ఆంగ్ల సబ్జెక్టుకు విజయనగరం చింతలవలసలో కేంద్రం కేటాయించారు. శ్రీకాకుళం జిల్లా ఇంకొక ఇంకొకరిది ఎలా ఉందంటే శ్రీకాకుళం జిల్లా రాణిగం వివైకి చెందిన రామశర్మకు టీజీటీ గణితం, స్కూల్ అసిస్టెంట్ గణితం, ఆంగ్ల భాష నైపుణ్య పరీక్షలకు విజయవాడ, దాని చుట్టుపక్కల కేంద్రాలను కేటాయించారు. ఫ్రెండ్స్, ఇలాగైతే చాలామంది వ్యక్తం పరుస్తున్నారు. అయితే మనకి ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే అక్కడ సీట్లను వెలుసు వెసులుబాట్లు పెట్టుకొని మనకి సీట్లను కేటాయించడం, ఎగ్జామినేషన్ సెంటర్స్ కేటాయించడం జరుగుతుందని అంటున్నారు. కానీ గ్యాప్ లేకుండా మనకి సెంటర్లు చాలా డిస్టెన్స్లో పడడం, చాలా దూరంలో పడడం అనేది చాలా కష్టంతో కూడిన పని. ఎలా ఈ సెంటర్లు అనేది ఒక దగ్గర అంటే ఒకే ప్రాంతంలో ఏ ఒకే ప్రాంతంలో వేసి బాగుండేది, లేదా కొద్దిగా టైం ఇచ్చి ఉంటే బాగుండేది. ఇంత దూరం టూ టూ డేస్లో ప్రయాణించాలంటే చాలా కష్టం ఎవరికైనా. ఫ్రెండ్స్, ఇంకా హాల్ టికెట్ రిలీజ్ చేశారు కాబట్టి ఇంకా మనం ఏం చేయలేము. ఏం చేసినా కానీ ఇంకా ఎగ్జామ్స్కి టైం అనేది లేదు. మీరు ఎక్కడ హోప్స్ లూజ్ అవ్వకుండా ఎగ్జామ్స్కి అయితే బాగా ప్రిపేర్ అవ్వండి. డిఎస్సి ఎగ్జామ్స్ బాగా రాయండి friends. All the best. Thank you.